నిన్న కాటేరమ్మ కొడుకులకు ఊహించని షాక్. అసలు మా వాళ్ళు ఈరోజు 300 ఈజీగా కొట్టేస్తారు అని ఫిక్స్ అయిపోయిన ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్కి అయితే నోటమ్మట మాట కూడా రాలేదు. రీజన్ ఎవరు ఊహించని విధంగా సన్ రైజర్స్ లక్నో సూపర్ జెయింట్స్ చేతిలో ఓడిపోయింది. అంతకుముందు వైజాగ్లో భారీ స్కోరే చేసిన అశుతోష్ శర్మ చితక్కొట్టేయడంతో ఢిల్లీ చేతిలో అనూహ్యంగా ఓడిపోయిన లక్నో ఎలాంటి అంచనాలు లేకుండా హైదరాబాద్లో హైదరాబాద్ మీద బరిలోకి దిగి ఆరెంజ్ ఆర్మీకే ఊహించని షాక్ ఇచ్చింది. అయితే ఈ ఓటమికి లక్నో ఆట తీరుకు ఎంత క్రెడిట్ ఇవ్వాలో సన్ రైజర్స్ ఆలోచన తీరును కూడా అంతే ఆత్మవిమర్శ చేసుకోవాలి. అసలు సన్ రైజర్స్ లక్ష్యం ఏంటి? ఐపీఎల్ ట్రోఫీ గెలవడం. కానీ జరుగుతున్న ప్రచారం అంతా ఏంటి? 300 కొడతారా కొట్టరా అని. నిన్న మ్యాచ్ ఉదాహరణ. లక్నోను 2024లో వికెట్ కూడా కోల్పోకుండా 9 ఓవర్లోనే 160కి పైగా పరుగులు చేజింగ్లో కొట్టేశాం. సో ఈసారి ఫస్ట్ బ్యాటింగ్ అని పడితే సన్ రైజర్స్ బ్యాటర్లైన Abhishek Sharma, Head, Ishan Kishan, Klaasen, Nitish Kumar రెడ్డికి ఉన్న ఫామ్ కారణంగా ఈజీగా 300 స్కోర్ కొట్టేస్తామని. సో తొలిసారి ఆ ఫీట్ను సాధించిన ఐపీఎల్ జట్టుగా చరిత్రలో నిలిచిపోతామనే హడావిడి జరిగింది. దీన్నే హైప్ ఎక్కించుకోవడం అంటారు. మీడియా దగ్గర మొదలు పెడితే ఆఖరకు సన్ రైజర్స్ సోషల్ మీడియా వరకు అందరూ 300 గురించే మాట్లాడుకుంటుంటే ఆటగాళ్లలో తెలియకుండా ఒక ఇన్బిల్డ్ ప్రెషర్ పెరుగుతుంది. ఎంత ధైర్యవంతులైనా అరివేర భయంకరమైన బ్యాటర్లైనా లక్ష్యం మ్యాచ్ గెలవడం దగ్గర నుంచి 300 కొడతామా లేదా అనే దాని వైపు మళ్ళుతుంది. అదే కనిపించింది నిన్న కూడా. అసలు ఏమాత్రం అంచనాలు లేని లక్నో మీద ఎలాంటి ప్రెషరు ఉండదు కాబట్టి వాళ్ళు ఏమైనా రిస్క్ తీసుకుని లూజ్ బాల్స్ వేసి ఊరిస్తారేమో అని కూడా ఆలోచించకుండా సిద్ధమైపోయింది సన్ రైజర్స్. కానీ శార్దుల్ ఠాకూర్ మాత్రం నకుల్ అండ్ స్లో బాల్స్తో తెగ ఇబ్బంది పెట్టాడు ఆరెంజ్ ఆర్మీని. ప్రిన్స్ యాదవ్ అయితే ప్రాణం పెట్టి బౌలింగ్ చేశాడు. ఫలితంగా సన్ రైజర్స్ ఊహించిన విధంగా టాప్ 5 వికెట్స్ కోల్పోయింది. హెడ్ కాస్త ఆడాడు, అనికేత్, కమిన్స్ సిక్స్లు కొట్టారు కాబట్టి 190 అయినా కొట్టారు, కానీ లేదంటే ఇంకా తక్కువకే అయిపోయేవాళ్ళు సన్ రైజర్స్. ఏ టీం అయినా నాణ్యమైన టీముగానే పరిగణించి బౌలర్లను ఆచితూచి ఆడడం, మంచి బంతులను రెస్పెక్ట్ చేస్తూ చెత్త బంతులను బౌండరీలకు తరలిస్తూ రూటెడ్గా ఆడడం లాంటి క్రికెట్ బేసిక్ రూల్స్ను మర్చిపోతే సన్ రైజర్స్కు ఇలాంటి షాకులు తగలడం రిపీట్ కావచ్చు. హైప్ తగ్గించుకోండి, రూటెడ్గా ఆడండి.